మోడీ గారు యోగా గురించి ప్రపంచ దేశాలన్నీ ఇవన్నీ చెప్పారు కదా. అది ఎలా మోడీ గారు యోగా చేస్తే చాలా బాగుంటుంది.
ఏం చెప్పారండి మోడీ గారు?
75 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వయసులో ఉన్న యువకులుగా ఉంటారు, ఏమైనా వస్తుంది, అది
యవనం వస్తుంది, యోగా చేయండి, బొడ్డు చుట్టూ ఉన్న కొవ్వు కరుగుతుంది,
గట్టిగా చేయాలి,
కొవ్వు కరుగుద్ది.
ఎనర్జీగా ఉండాలని చెప్పారండి.
అవును అంతే.
అన్నీ బాగుంటే ఆరోగ్యంగా ఉంటారు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
నేను అప్పుడే 4-5 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
చేసిన తర్వాత మీకు ఎనర్జీ ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? మీరు ప్రతిదీ కూడా 10 మందికి ఫార్వర్డ్ చేస్తే మీకులాంటి 70-80 వయసులో వాళ్ళు
అవును
కుర్రలు అయిపోతారు.
40కి వచ్చేలాగా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా
మేము ఆరోగ్యంగా ఉన్నాం.
అవును
యోగా చేస్తారు.
మేము చేస్తాం యోగా.
యోగా చేయడం వల్ల ఏముందంటే అన్ని ఒక రకాల ఆయన అనారోగ్యాలు పోయి ఆరోగ్యంగా మీరు
చేసుకోలేదు.
అవును అవును అవును
చాలా గొప్పగా ఉంటారని ఎవరో మన ప్రధానమంత్రి మోడీ గారే చెప్పారు ఈవేళ.
అవును.
దాని గురించి ఏంటంటే చిన్న కుర్రోళ్ళైనా పెద్దోళ్ళైనా యోగా చేయడం అన్నది చాలా అద్భుతమైన పని. కాకపోతే ఆ టైం బద్దకం చేయటం వల్ల ఆ బద్ధకం అలా ఉండిపోద్ది, నీరసాలు ఎక్కువ అవుతాయి.
నీరసాలు
ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఓ తిండి కంట్రోల్లో కానీ ఒక యోగా చేయడం కానీ అన్నీ టైం టైం మెయింటైన్ చేసినోడు 90 ఏళ్ళు ఏంటి, 110 ఏళ్ళు ఏంటి, 100 సంవత్సరాలు బతకడానికి చక్కటి అవకాశం ఉంది. కానీ దాన్ని వినియోగించుకోకపోవడం మన బ్యాడ్ లక్.
మందే
మీరు ఎంత రాయింది చేస్తున్నారు?
రాయి ఎక్కువ ఎక్కువ ముందు నుంచి అలవాటు కదా.
నుంచి అలవాటు ఉందా?
మూడు లేపారా?
అలవాటు మూలంచి
చూశాను, వీడియోలో చూశాను.
రెండు లేవు, మూడు లేపారా? ఎన్ని లేపారు రాయి?
2-3 అయిపోయాను.
3 చెప్పారు. బా రాయి పెద్ద రాయి చేస్తున్నారు.
ఇప్పుడు ఈ వయసులో ఇలా లేపుతున్నారంటే ఆ వయసులో మీరు
ఇలా కదా.
వయసులో కూడా
ఎక్కువ
ఆ వయసు
చేస్తున్నారు.
లేపుకోరా?
చాలా ఎక్కువే లేపాను.
అప్పుడు మంచి ఎనర్జెటిక్ ఉండేవారా?
ఉంది.
అంటే మంచి మీరు మంచి అలవాట్లో మంచి కత్తిలా ఉండేవారు ఎవరు. ఇప్పుడు కూడా బాగానే ఉందండి మరి.
కర్రలు చూపించండి.
ఏమున్నది, పొద్దుట ఉదయాన్నే జావ తాగుతుంటాను. బాదం పప్పు ఎండు ద్రాక్ష అరుగుదల అంతా ఆరోగ్యంగా బాగుంది.
అరుగుదల కూడా అంతా బాగుంది కదండి. అంటే ఈ లెక్కన ఈ 75లో కూడా మీకు మిషనరీ ఇంత స్ట్రాంగ్ ఉందంటే మీరు కష్టపడ్డ దాన్ని బట్టి మిషనరీ స్ట్రాంగ్ ఉందన్నమాట.
అది
మీకు ఏరే పని ఏది కాకుండా యోగా మాత్రం కంటిన్యూగా, ఫుడ్ సెక్షన్ కూడా కరెక్ట్గా మీరు తింటారు.
ఏమీ లేదు. అది అంతే.
అందుకోండి మీరు 65లో కూడా 45లో అంటున్నారు.
45లోకి వచ్చేసారు.
నిజంగా మీరు అసలు 65 అని అంటే ఎవరు నమ్మరు తెలుసండి. ఈవేళ నెత్తి మీద బొచ్చి ఎంత ఊరింది కానీ అన్నీ కూడా ఎక్కడుండి సామా అన్నీ ఎక్కడున్నా అక్కడ ఉన్నాయండి. మీరు ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. 5 దినోత్సవం ఉందండి.
అవునండి, విజయవాడ వైజాగ్
వీలైతే ప్రతి ఒక్కరు కూడా వైజాగ్ వెళ్ళాలండి. వైజాగ్ వెళ్ళటం వల్ల ఏముందంటే మనకు తెలియని విషయాలు కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళు అక్కడికి వస్తారో మనం తెలుసుకోవచ్చు.
అని తెలుసుకోవడానికి అన్ని రాష్ట్రాలు. అవును
తెలుసుకోవడం బట్టి ఏముందంటే మనం 10 మందికి చెప్పడం వల్ల మనకేం నష్టమే రాదు.
అవును
కానీ కొంతమంది ఆలకింతే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
అవును.
ప్రధానమంత్రి గారు పెట్టిన ఆ సిస్టమ్ అంతా అర్థం చేసుకుంటే మన లైఫ్లో కూడా ముందు రావడానికి చక్కటి అవకాశం ఉంది.
అది
దీనికోసం మీరు కూడా వెళ్తా వెళ్తా మీ చుట్టుపక్కల ఉన్న ఒక 5-6 తీసుకెళ్ళడం కూడా మీకు గొప్ప సంకల్పం అది.
తప్పక తీసుకెళ్తున్నాను అండి.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
Thank you.